హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. ధర్మవరం సుబ్బయ్య నాయన గారు మహానుభావుడు తాతగారు అంటాడు, వింత మరేమి కాదు భవవేదన కోర్వంగలేను గావరా దంతిని బ్రోచి వేగ బలి దైత్యుని ద్వారముగాచి ఇప్పుడు శ్రీమంతుని చేసి పాండవుల మన్నన తోడను చూచి ద్రౌపదీ చింత ద్రొలంగ ద్రోచితివి శ్రీహరి కృష్ణ రమేశ కేశవా. ఏ పరమాత్మ, నన్ను బ్రావటం పెద్ద వింతేం కాదు, నీకది లెక్కలోది కూడా కాదు. అనేక మందిని బ్రోచి రక్షించిన మహానుభావుడవు నీవు. అనేక మందిని బ్రోచి రక్షించిన మహానుభావుడు. భవవేదన కోర్వంగలేను. నా లోన హృదయములో వేదనకి ఏందిలా జరిగింది, ఏందిలా జరిగింది, ఎందుకని ఈ రకంగా అది వరకు చేసినాను, అది వరకు జన్మల్లో ఈ రకంగా ఎందుకు చేసినానని నేను బాధపడతా ఉన్నా. కావున ఆ వేదన్ని బాధని పడలేకపోతున్నా. గావర దంతిని బ్రోసి వేగబలి దైత్య ద్వారముగాసి. దంతనే మహానుభావుడు నీకు నిజంగా శరణ పొందితే ఆయన రక్షణ చేసినావు కదా. బలి చక్రవర్తిని పాతాళ లోకమునకు పంపించినందుకు మరి ఆయన కాడ ద్వార పాలకుడు అయి ఉన్నావుగా. ఇక్కడ భూలోకంలో ఏం జరిగింది? బలి చక్రవర్తి ఉండకూడదు అని నిర్ణయించారు. దేవలోక సింహాసనం కొత్తడైన దేవేంద్రుడు దేవతలంతా నీ కాడికి వచ్చారు. అయితే అతన్ని భూ దేవలోకం రాకుండా చేస్తాలే అని అన్నావు. అన్న తర్వాత ఏం జరిగింది? మూడు అడుగులు చోటు అడిగి అతన్ని పాతాళ లోకానికి దొక్కిడు. మరి పాతాళ లోకంలో ఏమన్నా ఇవ్వకుండా ఉన్నావా? పెద్ద సింహాసనం ఇచ్చుడు. అతని ఇంటి ముందర వాచ్మేనుగా నీవు కాపలా ఉండు.
వేగ బలి దైత్య ద్వారముగాసి అంటే ఇంటి ముందర వాచ్మెనుగా ఉండే పని తీసుకున్నాం. ఇది ఎలా జరిగింది అని అంటే, రావణ బ్రహ్మ తపస్సులు చేసి వరాలు పొంది నా మీద కలబడే మనగాడు ఎవరున్నారా అని ఆలోచిస్తా ఉండు. కొండకి ఈ భుజాన్నేసి గిరుకుంటా ఉండు. అప్పుడు నారద మహర్షి ఏంది మనవడా అన్నాడు. తాత నా మీద కలబడేవాడు కావాలి తాత అన్నాడు. ఎక్కడెవరున్నారా? బలిచక్రవర్తి పాతాళలోకం ఉన్నాడు, అడిగిపో అన్నాడు. సరే మరి బలిచక్రవర్తికి దొక్కాడికి పోదా అని పాతాళ లోకం పోయిండు రావణ బ్రహ్మ. వాకిలి కాడ ఒక అతనుండు. రావణ బ్రహ్మకి మూడంతల ఎత్తు, మూడంతల లావు ఉన్నాడు. రేయ్ ఎవడరా నువ్వు, ఏడికిరా నువ్వు అన్నాడు. అయ్యా బలిచక్రవర్తి గారు కావాలా, ఆయన మీద కలబడాలని పోతున్నాను. బలిచక్రవర్తి గారు మా రాజుగారు, మరి ఆయన మేం కలబడతావా నా మీద కలబడతావా అన్నాడు. అసలు బలిచక్రవర్తిని చూడకుండా నీడు వచ్చేటట్టుంది. అయ్యా నేను బలిచక్రవర్తి గారి మీద వరకే పోతాను. సరే బొమ్మని తలుపు తీసినాడు. మాది భూలోకం నుంచి వచ్చాను అయ్యా. ఓడుగా గద్దె మీద ఉండి ఆయనే బలిచక్రవర్తి అన్నాడు. సరే బలిచక్రవర్తి గారు, అరే ఏందిరా బుడ్డోడా వచ్చిన అన్నాడు ఆయన. రావణ బ్రహ్మనే, అరే బుడ్డోడా ఏంది వచ్చినావు అన్నాడు. అయ్యా నేను నీ మీద కలబడటానికి వచ్చాను. కలబడతావు రాండు. ఏందయ్యా కలబడేది కలబడేది ఏం లేదు, నేను పోతాను. ఒరే అన్నం ఎందుకని మన ఇంటికి తీసుకుపోతే బంతికి కొన్ని వేల మంది తింటున్నారు భోజనాలు. వాయమ్మో ఇదెక్కడ సబరా అనుకున్నాం. స్వామి నేను పోతానండు. సరే పోదాం పారా అని బయలుదేరి వచ్చింది. వత్తా వత్తా అడిగిండు, అరే నిన్ను ఇంట్లోకి ఇంటి ముందర వాచ్మెన్ రానిచ్చినాడు రా అని. అయ్యా నేను బలిచక్ర ఎందుకు వచ్చినా అంటే బలిచక్రవర్తి మేము కలబట్టడానికి వచ్చినాను అన్నాను. ఆయన మా రాజుగారు, ఆయన మేం కలబడతావా నా మీద కలబడతావా అన్నాడు. ఆయనతో కలబడలేనన్న సంగతి తేలినది. నిన్ను చూద్దామని ఇంత లెక్కొచ్చా కదా అని బలిచక్రవర్తి గారి నేనే కలబడతానన్నాను. అయితే పో ఓడుగాడు ఉన్నాడన్నాడు. నీ కాడికి వచ్చానండు. ఆయన ఎవరో తెలుసా రాండు. తెలుసు స్వామి అన్నాడు. శ్రీమన్నారాయణమూర్తిరా అన్నాడు. నారాయణమూర్తి మీ ఇంటికాడ కాపలా అయ్యిందంటమేం, ఇది చూడరా అన్నాడు. అక్కడేముంది, బండి చక్రం అంతా చెవుకు పెట్టుకునే కమ్మి ఉంది.
వజ్రాలతో పొదిగుంది. ఇదేంది స్వామి అనుడు. అరే మా ముత్తాత, మా తాత ప్రహ్లాదుడు, వాళ్ళ తండ్రి హిరణ్యకశిపుడు, వాళ్ళ సోదరుడు హిరణ్యాక్షుడు. హిరణ్యాక్షుడు ఈ భూమిని మొత్తం ఒక సుట్టగా ఒకసారి కొట్టేద్దామని బయలుదేరితే అప్పుడు మహానుభావుడు వరహ రూపంతో వచ్చి ఆయనతో కలబడ్డాడు. వాళ్ళిద్దరు అంతకు పెరిగి అంతకు పెరిగి అంతకు పెరిగి అంతకు పెరిగితే మా తాత చెవు ఇంతకు పెరిగింది. అయితే అట్టాటోని చంపేసిండు. మరి నువ్వు అట్టి నారాయణమూర్తి మీద తగాదు పెట్టుకుందా అంటే బతకనిస్తాడు రాండు. స్వామి బతకనీడయ్యాడు. జాగ్రత్త, ఇందాకుంది వాచ్మెన్ నారాయణమూర్తి మా ఇంటికాడ, నారాయణమూర్తితో ఓరు పెట్టుకున్నా బతకర్రా, మా తాతలు ముత్తాతలు అంత గొప్పోళ్ళే బతకలా, ఆయన తలుచుకుంటూ ఓడు బతుకుతుడ్రా, నువ్వేడ బతుకుతూ బతకవు సస్తవురా, అరవకుండా జాగ్రత్తగా ఇంటికి పోరా అన్నాడు. సర్లేమని ఇక అవంతను అనుమతి తీసుకొని వాచ్మెన్ ఇంటి ముందరకు వచ్చి లేడు. వెనకాల అప్పుడు కానీ వచ్చిండు, అప్పుడు ఇంటికి వచ్చిండు. విప్రుని శ్రీమంతుని చేసి అంటాడు తాతగారు, నువ్వు తలుచుకుంటే విప్రుని శ్రీమంతుని చేసి. విప్రుడెవరు? అడుక్కునే బిచ్చగాడు కుచేలుడు. అయితే ఇంటికి వస్తే ఇంటి ముందర వాచ్మెన్లు అన్నారు, ఇది అడుక్కునే సమయం కాదు మాట్లాడరా అంటున్నారు. అయ్యా నేను చిన్ననాటి స్నేహితుణ్ణి, శ్రీకృష్ణ పరమాత్మ దర్శనార్థం వచ్చాను. అరగాకయ్యా నీ అట్టాడి సవాసగాడు ఓడు దొరకలేదా, అడుక్కునే ఏళ్ళగా జరగకుండా పోను. కాదయ్యా నేను అందుకొచ్చాను అన్నాడు. సరే ఏదట్టుండా అయ్యా ఒక్క పని చేయండి, ఆయన వస్తే ఉంటా, రాకపోతే పోతా. మీ చిన్ననాటి స్నేహితుడు సుధాముడు వచ్చాడు అని ఒక్క మాట చెప్పండి అన్నాడు. సర్లే మన పోదాంలని అందులో ఒక ఆయన వచ్చి చెప్పిండు. అప్పుడు టుంగుటి ఇవాళ మీద ఊగుతా ఎనిమిది మంది భార్యలతో ఆనందంలో ఉండు. ఆనందంతో ఉండారు. స్వామి అన్నాడు. ఏంటండు? మీ చిన్ననాటి స్నేహితుడంట సుధాముడు వచ్చాడు అన్నాడు. ఎగిరి దూకిడికి వచ్చిండు. సుధామా ఇన్నాళ్ళకి నేను గుర్తొచ్చానా? అబ్బా నువ్వు అడుగు పెట్టినందువల్ల మా గ్రామం పావనమైంది అన్నాడు. వాటేసుకొని అడుగుపెట్టు నా ఇంట్లోకని, ఇంట్లోకి అడుగు పెడితే మా గృహం పావనమైంది అన్నాడు. ఎందువలన? భక్తుల రాకే భగవంతుని రాక.
భక్తుల్ని మనం ప్రేమగా చూస్తే భగవంతుని చూసినట్టే, పెద్దలను మనం ప్రేమగా చూస్తే పరమ ఆత్మను చూసినట్టే. అటువంటి విషయం శ్రీకృష్ణ పరమాత్మకు తెలుసు. ఇంటికొచ్చి జాగ్రత్త కాళ్ళు కడిగి మరి సేవ చేస్తే ఏంది కృష్ణ అంటాడు. కరకొన కూర్చో అన్నాడు. సేవ చేసిండు. గంధం పూసి మరి పూలమాలలేసి కర్పూర నీరాంజలు ఇచ్చిన తర్వాత ఇంత స్నేహితుడికి చిన్ననాటి స్నేహితుడు అంటుండు. మరి ఇంత స్నేహితుడికి ఏం తెచ్చిండు అండు, ఏం తేలేదండు. ఆ ఒళ్ళో తీసుకొని సంఖలో ఉన్నదాన్ని మూట మూట తీసుకొని ఎప్పటితే అటుకులు. సుధామా, ఈ అటుకులు ఈ రాజకీయ వాళ్ళలో పోయినాయి. చిన్నప్పుడు మన గురువుగారి భార్య మనకు అటుకులు పెట్టేది, ఈనాటికి అవి గుర్తు చేసినావు అని పిడికెడు తిన్నాడు. ఇంటి కడ మారింది. పిడికెడు తిన్నాడు, ఒంటి కడ మారింది. అప్పుడు మూడో పిడికెడే ఉంది. అప్పుడు లక్ష్మీదేవి మహాతల్లి రుక్మిణీదేవి ఉండి స్వామి ఆప ఆపమని చెప్పుని కాలు పట్టుకుంది. సాల్లే కృష్ణ అన్నాడు. ఆయనకేం అర్థం కాలే, ఈయనకు అర్థమైపోయింది. అప్పుడు రెండు భాగాలు ఆస్తి లేపోయింది. అందుకని ఇక్కడేమన్నాడు, సుధాముడు అటువంటి స్నేహితుణ్ణి మరి అంత ధనికుని చేసిండు. పాండవుల మన్నన తోడను చూసి మరి పాండవులు రక్షణగా ఉండాలంటే ద్రౌపది చీర ఒలుస్తూ ఉంటే అప్పుడు రక్షణ చేసిన. ఎంతమంది సభలో ఉన్నా ఎంతమంది గొప్పోళ్ళు ఉన్నా ఏం చేయలేకపోయినారు. నువ్వు చీరలిచ్చి ద్రౌపదిని రక్షణ చేయగలిగిన. అందుకని నువ్వు గనక తలుసుకుంటే ఎట్టయినా చేయగలవు. అటువంటి మహానుభావుడు కదా కృష్ణ, నన్ను కాపాడలేవా, నన్ను రక్షించలేవా మహానుభావా అన్నాడు ధర్మవరం సుబ్బయ్య నాయన గారు. అందుకని ఆ మహాత్ముని దయగలిగితే ఎట్టయినా చేయగలడు. అందుకని అటువంటి పేద కుచేలుని రక్షణ చేసి ద్రౌపదిని రక్షణ చేసి లోకానికి మహోన్నతమైన మేలు చేసి ఉన్నటువంటి మహానుభావుడు, నన్ను ఒక్కడిని కరుణించలేవా, నన్ను ఒక్కడిని రక్షించలేవా, నువ్వు తలుచుకుంటే నీకెంత పని కృష్ణ అని మరి శ్రీకృష్ణ పరమాత్మని మన తాతగారైనటువంటి మహానుభావుడు వేడుకున్నాడు. మరి మనం కూడా అటువంటి మహానుభావుని వేడుకొని ఈ జన్మను ధన్యం చేసుకోవటమే ఒక మహాభాగ్యం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.